ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జూలై 17వ తేదీ గురువారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఇలా జరగాలని మీకు రాసిపెట్టి ఉంది. అయితే ఈరోజు దినఫలాల్లో ఏం జరగాలని మీకు రాసిపెట్టి ఉంది, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు, పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనేది మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. ఇక సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ముందుగా వివరాల్లోకి వెళ్తే కనుక, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా పరిహారాలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, వశీకరణ, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి మొబైల్ నెంబర్ 9398696950. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారం పొందండి. వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వృషభ రాశి వారు అందరితోనూ కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి మంచి చెడులను బేరేజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయాన్ని కూడా సైతం చేస్తారు. ఇక అలాగే అపజయాలను చూసి కుంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ యొక్క జీవితంలో సమస్యలు, ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి బయటపడే లొంగి దేశం అనేది దాదాపు సాధ్యమనే చెప్పుకోవాలి. వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అయితే ఏదైతే సాధించాలనే పట్టుదలతో నిరంతరం కృషి చేస్తూనే ఉంటారో, అభివృద్ధి సాధించాలనే పట్టుదల వీరికి ఏదైతే ఉందో ఆ యొక్క పట్టుదల కారణంగా సుఖ సంతోషాలకు కూడా దూరం అవుతూ ఉంటారు. అప్రమత్తంగా ఉంటారు. సమయాన్ని కేటాయించలేకపోతారు. ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి అనార్థాలను తెచ్చిపెడుతుంది. అలాగే వీరి యొక్క తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు వచ్చినప్పటికీ వీరికి ఒక లక్షణం మాత్రం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే కుటుంబ సభ్యుల మధ్య ఎక్కువగా రాజీ పడకపోయినా సరే వారి పని చేసే చోట మాత్రం ఎక్కువ రాజీ పడుతూ ఉంటారు. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక వారి యొక్క జాతకం ప్రకారం గనుక వీరి జీవితంలో సమస్యలను సృష్టించే స్నేహిత వర్గం కూడా వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా వీరి స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో ఎప్పుడూ కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఈ వృషభ రాశి వారు ఉన్నటువంటి ప్రమాదమైన లోపం ఏమిటంటే కనుక గుడ్డిగా మనుషులను నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు పరిచయమైన వ్యక్తితో పర్సనల్ విషయాలను కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. దానివల్ల అనర్థాలు అనేది వీరికి కనిపిస్తూ ఉంటాయి. సఖ్యత ఉన్నటువంటి వ్యక్తులతో మాత్రం మీరు పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవాలి. అంటే మీతో కొన్నాళ్ల బంధం అనేది వారికి ముడిపడి ఉంది. అలానే వారు మీ యొక్క శ్రేయోభిలాషి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పర్సనల్ విషయాలను బయటకు చెప్పుకోకండి. అలాగే ఎవరిని అంతగా అతిగా నమ్మకండి. ఇక కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా వృషభ రాశి జాతకులు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆర్థిక పురోగతి కోసం మీరు ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కాబట్టి ఆదాయ మార్గాలను అన్వేషించడంలో మీకు స్నేహితుల యొక్క సహాయ సహకారాలు కూడా ఎక్కువగా లభిస్తాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే జూలై 17వ తేదీ గురువారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన అయితే జరుగుతుంది. ఆ సంఘటన ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క మిత్రులు ఎవరు, మీ యొక్క శత్రువులు ఎవరు అనే విషయంపై మీకు క్లారిటీ రాబోతుంది. చాలా రోజులుగా గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్ముతున్నారు. కానీ వారి వల్ల మీకు వెనకాల చెడు జరుగుతుంది. కానీ మీకు అర్థం కావడం లేదు. అంటే వారే చెడుకే కారణం అయితే మీకు ఎటువంటి ఫలితం రావడం వేరే కారణం అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరో మీకు ఈరోజు దినఫలాల్లో జరిగేటటువంటి ఒక సంఘటన మూలంగా మీరు కనుగొంటారు. అంటే ఈరోజు జరుగుతున్నటువంటి సంఘటనలు మీకు మంచి కోరుకునే వ్యక్తులు ఎవరు, మీకు చెడు కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయంపై మీకు క్లారిటీ ఇవ్వబోతుంది, చెప్పబోతున్నారు. ఇక అలాగే మీరు ఉమ్మడి కుటుంబంలో ఉన్నట్లయితే కనుక గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే తోట్టుల మధ్య కావచ్చు, లేకపోతే ఇక మీ యొక్క లైఫ్ పార్ట్నర్ల వల్ల కావచ్చు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అత్తాకోడళ్లకు కావచ్చు అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను లాగి ఇంకా పెద్దది చేసుకోకుండా ఆ సమస్యను అక్కడితో కట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే కానీ మీరు దాస్తూ వెళ్తారంటే మాత్రం ఆ సమయత తీవ్రత అనేది పెరుగుతుంది, తగ్గదు. ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళకండి. ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను చూస్తారు.
అయితే మీ యొక్క వృషభ రాశి వ్యక్తులు విదేశాలకు వెళ్ళడానికి మధ్యకాలంలో ప్రయత్నాలు చేస్తున్నారు. రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక రిజల్ట్ అయితే రాబోతుంది. అంటే మీకు ఒక అప్డేట్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించిన ఒక న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క వృషభ రాశి జాతకులకు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో తోటి ఉద్యోగస్తులతో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీపై అధికారులు మీ దగ్గర నుండి వారు చెడుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని మీ పని విషయంలో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లను సరిచేసుకోండి. అప్పుడు మీకు మంచి ప్రయత్నం అనేది చేస్తారు. కాబట్టి ఈ విషయంలో మీరు వృషభ రాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఆర్థిక పురోగతి మధ్యకాలంలో మీకు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆదాయ మార్గాన్ని ఎంచుకునే అవకాశం ఒకటి మీకు ముందుకు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ వృషభ రాశి వారికి జూలై 17వ తేదీ గురువారం నాడు కనబడబోతున్నాయి. అనుకూలంగా మార్చుకోవడానికి మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి హనుమాన్ చాలీసాను పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమానునికి పొడవాటి సాలువాను సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలను చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుసరిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఒక ఆవును దానం చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే చదువుపై ఆసక్తి ఉన్న చదువుకోలేని పిల్లలకు, వాళ్ళ స్తోమత లేని పేద విద్యార్థులకు వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. ఆ తాలూకా పుణ్య ఫలితాన్ని కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా ఇస్తాడు. అలాగే చూశారు కదండి, ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.